Hi friends, welcome back to Mana inti Vantalu. సంక్రాంతికి చేసుకునే వంటల్లో ఈ తీపి gulabi puvulu కూడా ఒకటి. వీటిని చాలా ఈజీ ప్రాసెస్లో ఎంతో రుచిగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఎంత వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. దానికి ముందుగా ఇలాంటి వెడల్పాటి పాత్రను తీసుకుని ఇలా మైదా పిండిని వేసుకోవాలి. నాకు అర కేజీ మైదా అంటే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయిందండి, అందుకే గ్లాస్తో చూపిస్తున్నాను అనమాట. బియ్యం పిండిని కూడా వేసుకుని పంచదారను కూడా ఇలా వేసేసుకోండి. ఉప్పు, బేకింగ్ సోడా, యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. మీరు తీపి ఎక్కువ తింటే ఫుల్ గ్లాస్ కూడా వేసేసుకోవచ్చండి పంచదార, లేదంటే అలా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇలా నీళ్లను పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. మరీ పలచనైపోకూడదండి. ఒకవేళ మీకు తెలియకుండా గమ్మును పోసినా కొద్దిగా మైదా వేసి అడ్జస్ట్ చేసుకోండి పలచన అయితే. అలా గట్టిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టి నూనె వేడైన తర్వాత మనం వేసుకునే ఆ గులాబీ గుత్తి పాత్ర ఉంటుంది కదండి, దాన్ని ఇలా వేడి చేయాలి. ఇప్పుడు ఇలా పిండిలో ముంచుకోవాలన్నమాట. ఈ పై వరకు రానివ్వకండి పిండిని, అలా పైకి వస్తే అది ఊడి రాదు మనకి నూనెలో వేసినప్పుడు. ఇలా అంటుకోవాలన్నమాట పిండి. మీకు అది వేడవ్వకపోతే పిండి అంటుకోదండి, అది కూడా ఒకసారి గమనించండి. ఇప్పుడు ఇలా అటు ఇటు నెమ్మదిగా కదపండి. వేడి నూనె కదా, చాలా జాగ్రత్తగా కదపండి. అలా కదిపినా అది ఊడకపోతే గనక మీరు చాకుతో కానీ స్పూన్ మడంతో కానీ ఇలా లూజ్ చేశారంటే వచ్చేస్తుంది. ఇప్పుడు మరొకసారి ఇలా వేడి చేసి పిండిలో ముంచండి. అంతేనండి. ఇప్పుడు నెమ్మదిగా కదిపారంటే ఇదిగో ఇలా ఊడి వదిలిపోతుంది అనమాట ఆయిల్లోకి. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంటికి వచ్చిన గెస్ట్లకి టీ టైం స్నాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు ఇలా చేసుకుని పెట్టుకున్నారంటే. ఎంత వంట రాని వారైనా ఒక్కరే ఉన్నా కూడా ఈ వంటని ఈజీగా చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి ఒక అరవై వరకు అయినాయండి. చూసారు కదా, చూపించిన విధంగా చేసేసుకోండి ఫ్రెండ్స్ ఈ సంక్రాంతికి. అంతేనండి, ఇలా అన్నీ చేసుకుని ఒక దాంట్లో స్టోర్ చేసి పెట్టేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాగే రెడీ అయిపోతాయి, ఎంతో టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. Thank you for.